మొన్న పదిహేడో తారీఖున హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో హనుమాన్ శోభా యాత్ర పేరుపైన హిందువుల్లో దేశభక్తి, ధర్మం పట్ల అవగాహన కల్పించాలనేటటువంటి సదుద్దేశంతో చేపట్టినటువంటి ఒక కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకోవడం, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హిందువులపైన దాడి చేయడము, లాఠీ చార్జీ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు పోలీసులని పోలీసులు మదనపల్లి పట్టణంలో ఉండేటటువంటి హిందువులని, హిందూ సమాజాన్ని తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. హిందూ చైతన్య వేదికలు అనుమతి తీసుకోలేదు, దానికోసం అనేసి మేము అడ్డుకున్నాం అనేసి పదహైదు రోజుల క్రితం హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో అనుమతి తీసుకోవడం జరిగింది. మీరు ఖచ్చితంగా మీ కార్యక్రమాన్ని జరుపుకోవచ్చు అనేసి చెప్పడం జరిగింది. కానీ మీరు ఏదైతే శుక్రవారం సాయంత్రం ఎనిమిదిన్నర గంటలకు పిలిపించి మీరు ఒకటిన్నర కిలోమీటర్ మాత్రమే పరిమితి అనేసి మీరు చెప్పినటువంటి కారణంగా, లేదు సార్ మీరు ఇంకోసారి ఆలోచించాలి అనేసి మా కమిటీ సభ్యులు మీతో చర్చించిన తర్వాత మీరు ఏదైతే కార్యక్రమం మూడు గంటలకు ప్రారంభమవుతుందంటే ఒంటి గంటకు వాట్సాప్ ద్వారా ఒక కాగితాన్ని పంపించి మీకు ఇదే మేము అనుమతిచ్చాము, ఈ మార్గంలోనే మీరు వెళ్ళాలి, లేకపోతే మీ చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మీరు చెప్పడం ఏదైతే ఉందో దీన్ని శోచనీయంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే హిందువులని మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ రోజు మనో హిందూ యొక్క ఆర్గనైజేషన్ ఎదుగుతున్నటువంటి సందర్భంలో మీరు దీన్ని ఓర్వలేక ఈ కార్యక్రమాన్ని చేపట్టారని చెప్పేసి మేము భావిస్తున్నాం. దీని వెనకాల ఎవరున్నప్పటికీ దీన్ని ఖచ్చితంగా తొందరలోనే బయటకు వస్తారు. ఎవరైతే దీన్ని ఎస్పీ గారు, డిఎస్పీ గారు, మీ యొక్క సిబ్బంది కావచ్చు, లేదా కొంతమంది గతంలో పనిచేసినటువంటి కొంతమంది సీనియర్ అధికారులు మీతో తప్పుదోవ పట్టించారని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఎందుకంటే మీరు డిఎస్పీ గారు కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, ఈ యొక్క మదనపల్లి పట్టణంలో ఏదో జరిగిపోతున్నటువంటి ఒక అపోహతోటి ఈ రోజు కార్యక్రమాన్ని అడ్డుకోవడం జరిగింది. కానీ మీరు ఏదైతే మేము ఇచ్చినటువంటి రూట్ ఏదైతే ఉందో చాలా సక్రమమైనటువంటి రూటు, చాలా రద్దీ అయినటువంటి సమ అందరికీ ఉండేటటువంటి సార్. మీరు ఇచ్చినటువంటి రోడ్డు ఏదైతే మల్లికార్జున సర్కిల్ నుండి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు ఏ విధంగా ఉందో మీరు ఒకసారి ఆలోచించండి. అదే విధంగా వెంకటరమణ స్వామి గుడి నుండి మడికేరి శివాలయం వరకు శ్మశానానికి వెళ్ళేటటువంటి దారి, ఆ దారి ఆ దారి మీరు ఇచ్చేసిన మా యొక్క హనుమంతుడిని, మా యొక్క హిందువుల్ని కూడా శ్మశానాల్లో నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాల్లో మీరు ఈ ర్యాలీ నిర్వహించగలరనేసి మీరు ఏ విధంగా చెప్తారు? మీకు ఏ విధంగా మనసు ఒప్పిందని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మీరు అడ్డుకున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కార్యక్రమం ఆగదు. ఎందుకంటే ఇది యొక్క హిందువుల్లో దేశభక్తిని, హిందువుల్లో ధర్మం పట్ల అవగాహన, రామభక్తిని పెంపొందించడం కోసం చేపస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమం తప్పిస్తే ఏ యొక్క వ్యక్తిగతమైనటువంటి విషయము, ఏ యొక్క వ్యక్తిగతమైనటువంటి అంశము ఇది కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని మేము చేపడతాము. ఏదైతే మీరు చేసినటువంటి తప్పును మీరు సరిచేసుకోవాలి. లేని పక్షంలో మదనపల్లిలో ఏదైనా సరే ఎందుకు మీరు బార్డర్ల పరిస్థితి సరిగ్గా లేదు కాబట్టి మదనపల్లి మేము అనుమతి బార్డర్కి మదనపల్లి నుండి బెంగళూరు బస్ స్టాండ్కి సంబంధం ఏమని చెప్పేసి మేము మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో, మేము పదహైదు రోజుల క్రితం అనుమతి తీసుకుంటే మీరు అనుమతి లేదు అని ఏ విధంగా సమాజాన్ని మీరు తప్పుదోవ పట్టిస్తారు? అదేవిధంగా సమాజంలో ఉండేటటువంటి ఎన్నో కొన్ని వర్గాలు ఏడొచ్చింది ఇది చేస్తున్నాయనేసి మేము ఏదైతే మీరు హిందువుల యొక్క కార్యక్రమాన్ని అడ్డుకున్న విధంగా ఏరే మతాలు మీరు అడ్డుకోగలరా? రెండు గంటల సేపు మీరు ట్రాఫిక్ నియంత్రణ మదనపల్లిలో చేయకపోతే, మదనపల్లిలో ఇజ్తిమా జరిగితే మీరు రెండు రోజులు ఎంత బందోబస్తు చేశారు, ఏ విధంగా మీరు కట్టడి చేశారు, మిగతా సమాజాన్ని ఏ విధంగా అన్ని నిర్బంధాలు పెట్టారని సమాజానికి తెలియదా? అదే విధంగా బక్రీద్ కావచ్చు, లేదా రంజాన్ రోజు బెంగళూరు రోడ్డు మొత్తాన్ని ఎన్ని గంటల పాటు మీరు మోయేస్తారు? కనీసం మాకు ఒక అరగంట గంట సేపు కూడా మీకు ఆ రక్షణ ఇచ్చిందను లేదు, మీకు ఏదో ఇబ్బంది కలుగుతున్నారు కదా, అటువైపు వైపున మీ సిబ్బందితో మీరు ఎందుకు అక్కడ సరైనటువంటి రక్షణ కల్పించలేదు? కల్పించలేకపోగా ఈ రోజు మా మీదే నిందేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. రాబోయే రోజుల్లో మనందరం కూడా కలిసి మెలిసి మదనపల్లిని అభివృద్ధి చేసుకునే విధంగా, శాంతియుతంగా నడిపే విధంగా మనందరం ప్రయత్నం చేస్తున్నాము. మీరు భాగస్వాములు అవుతారని మేము ఆశిస్తున్నాము. మేము చేపట్టేటటువంటి కార్యక్రమం ఖచ్చితంగా దేశానికి, ధర్మానికి ఉపయోగపడే విధంగా ఉంటా తప్పిస్తే ఎవరిని కూడా అవమానించము, ఎవరిని కూడా కించపరచము, ఎవరిని కూడా రెచ్చగొట్టము. ఇది విషయాలన్నీ కూడా మీరు అవగాహన చేసుకుని రాబోయేటువంటి రోజుల్లో మనందరం కలిసి పనిచేసే ప్రయత్నంలో మీరు సహకరిస్తారని ఆశిస్తున్నాం.